కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థికి టికే రాయల్ అన్నారు. గురువారం కలెక్టరేట్లో జిల్లా రిటర్నింగ్ అధికారి శ్రీనివాస్ని కలిసి మూడవ సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అనంతరం మీడియాతో ఈ సందర్భంగా మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వాల పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. ఉమ్మడి జిల్లా విడిపోయిన తర్వాత చిత్తూరు జిల్లాకు యూనివర్సిటీ లేదని, రోడ్లు, త్రాగునీరు ఎలాంటి సౌకర్యం లేదని అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మోత్కూరు జగపతి బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మేము మూడు సెట్ల నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా, చిత్తూరు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అత్యధిక ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా, చిత్తూరు అభివృద్ధి కోసం మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే చిత్తూరుకి మేము ఏం చేశామో అని ఎవరైనా ఒకరు చెప్పుకోవాలంటే చిత్తూరు పరిసరాలు, చిత్తూరు కాలనీలు ఒకసారి చుట్టి చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను. చిత్తూరులో ఒక యూనివర్సిటీ లేదు, ఒక మెడికల్ కాలేజీ లేదు, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు, భారీ రోడ్లు లేదు. అన్ని ఊర్లలోనూ కూడా మంచి మంచి రోడ్లు, మంచి మంచి డ్రైనేజ్ వ్యవస్థ, యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు అన్నీ ఉంటే చిత్తూరు మాత్రం హెడ్ క్వార్టర్ 1900 నుండి కూడా, 1900 నుండి కూడా ఇది హెడ్ క్వార్టర్. కానీ ఇంతవరకు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. దీని తర్వాత అయినా కాంగ్రెస్ పార్టీని గెలిపించి చిత్తూరు అభివృద్ధి పదంలో దూసుకొని పోయే విధంగా నేను నా సాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పి చిత్తూరు ప్రజలకు మాటిస్తా ఉన్నాను. ఒక్క చుక్క మందు వేయకుండా, ఒక్క రూపాయి డబ్బు పంచకుండా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నిజాయితీగా ఓటు అడుగుతాను. నిజాయితీగా ఓటు వేయండి. మీరు కూడా మీకు చిత్తూరు అభివృద్ధి చెందాలంటే ఒక నిజాయితీ పరుణ్ణి ఎన్నుకోండి. అలాగే మన చిత్తూరుకి యూనివర్సిటీ కానీ, హాస్పిటల్ కానీ, రోడ్లు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ప్రత్యేక హోదా కానీ అలాగే రావాలంటే మీరు చిత్తూరుకి ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి చిత్తూరు ప్రజల్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ 9 గ్యారంటీలతో మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ 9 గ్యారంటీలు కూడా ఇది వరకే అందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంటింటికి కూడా మేము ప్రచారం చేస్తా పాంప్లెట్లు పంచుతా ఉన్నాము. మీ అందరికి కూడా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా